లైవ్లో చూద్దాం.
వైఫ్ కైఫ్ నైఫ్ టీమే వీడియో తీస్తావా?
అందరికి పంపిస్తా, వీడియో పంపిస్తా. మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్లే చేస్తాను. ఈ వాయిస్ వినండి ఒకసారి. అంటే మళ్ళీ ప్లే చేయరా?
కింగ్ కావాలా? ఏం వీడియోలో చెప్పాలా? వైఫ్ కైఫ్ నైఫ్ టీమే వీడియో తీస్తావా?
ఈ వాయిస్ విన్నారు ఎవరిదైనా? ఇలా చేయొచ్చు, చిన్న పని, సెల్ ఫోన్లో పది ఐదు నిమిషాలు చేసుకోవచ్చు. ఇంకా ఒకరోజు టైం ఇస్తే ఆడ నేను అవసరం అభిరెడ్డి ఫోటో పెట్టిస్తా. టెక్నాలజీ ఉందండి, ఇష్టం వచ్చేది కాదు. ఆ ఫోటో ఆ అమ్మాయి ఏం చెప్పింది, ఆ అమ్మాయి మాటలకే వద్దాం. ఇదే ప్రెస్ మీట్లో అమ్మాయి మాట్లాడుతూ ఒక మాట మాట్లాడింది ఫన్నీగా. రెండు వేల ఇరవై ఒకటిలో నేను కిరణ్ రాయలు మేము బాగా క్లోజ్ అయినప్పుడు రెండు వేల ఇరవై ఒకటి వ్యాలంటైన్స్ డే, చిన్న పిల్లకాయల కాలేజీలో ఉన్నాం మేము, వ్యాలంటైన్స్ డే చేసుకున్నాం. మీరంతా అదృష్టవంతులు కాదయ్యా. ఇరవై ఒకటిలో మొన్న అంటే నాకు ఇప్పుడు నలభై రెండు, ముప్పై తొమ్మిది ఏళ్ళకి నేను వ్యాలంటైన్స్ డే అని చెప్పి పార్టీ చేసుకున్నా ఆమెతో. ఎప్పుడు మొన్న చెప్పింది ఇరవై ఒకటో సంవత్సరంలో వ్యాలంటైన్స్ డేకి చైన్ వేసింది. మీరందరికీ తెలుసు నాలుగేళ్ల క్రితం నేను ఎలా ఉన్నాను కిరణ్ రాయలు, ఇట్టే ఉండి అప్పుడు కూడా ఏదో కొంచెం లావిక్క. ఆడు చూసారా బక్క చిక్కిపోయిన మనిషి, సన్నగా ఎంత స్మార్ట్గా ఉన్నాడు. అంటే ఒకవేళ నేనున్న ఇరవై ఏళ్ళ క్రితం ఉంటుంది, లేదా పదహైదేళ్ళ క్రితం ఉంటుంది. ఆమె పాయింట్లోకి వద్దాం. పదహైదు ఏళ్ళ క్రితం తీసుకున్న వీడియోను పదహైదేళ్ళు దాచిపెట్టుకుని ఏం చేస్తున్నావు? పదహైదు ఏళ్ళు ఎన్ని ఫోన్లు మార్చుంటావు? పదహైదు ఏళ్ళగా నువ్వు అన్నీ దాచిపెట్టుకున్నావు, వాయిస్ రికార్డులు పెట్టుకున్నావు, అన్నీ పెట్టుకున్నప్పుడు నేను డబ్బు ఇచ్చింది మాత్రం ఎందుకు రా తీసి పెట్టుకోలేదు ఒక్క వీడియో కూడా? నాకు డబ్బులు ఇచ్చినావు కదా, ఎన్నో కోట్లు చెప్పినావు కదా, ఎందుకు ఒక్క రూపాయి నాకు ఇచ్చినట్టు తీసి పెట్టుకోలేదు ఎందుకు ఒక్క వీడియోను? అంటే నీ ప్రేమ ఓన్లీ వీడియో వరకే, డబ్బు గాలి కాదు. దీన్ని హనీ ట్రాప్ అనరు, మనీ ట్రాప్ అంటారు. ఇప్పుడు ఈమె బాధితులు ఒకరు ఫోన్ చేస్తా, ఈమె మీద ఉన్న కేసులు ఏంటి ఏదో పెట్టున్నావా? ఈ అమ్మాయిని మన జైపూర్ పోలీసు అరెస్ట్ చేశారు. దానికి కూడా సాక్షి టీవీ వాడికి చెప్పాలి. వాడు సాక్షిలో రోజు డిబేట్ పెట్టి ఆ వేస్ట్ గాలంతా కూర్చోబెట్టి కిరణ్కి రెండు రాష్ట్రాలు పనిచేస్తా ఉంది, ఆరు రాష్ట్రాలు పనిచేస్తా ఉంది. నాకు ఏ రాష్ట్రం పనిచేయదురా బాబు, న్యాయం పనిచేస్తూ ఉంది.
Four nineteen, four twenty, sixty six B, sixty six D, one twenty B, four nought six. ఇది ఓన్లీ ఒక స్టేషన్లో మాత్రమే కేసులు. ఇంకో ఫన్నీ ఏమంటే, ఆ అమ్మాయి తిరుపతిలో ఉంటే ఎట్ట పోలీసులు పట్టుకుని మూడేళ్ళు పట్టుకోలేదు నారు. ఇది పాయింటే, లాజిక్. ఇప్పుడు నేను పరారీలో ఉన్నాన్నా, మూడేళ్ళు నేను గోవా, బెంగళూరు, మైసూరు, ఆ ఊర్లు ఈ ఊర్లు ఉన్న లగ్జరీ డబ్బులు బ్లాక్మెయిల్ చేసి వాడిని వీళ్ళు వసూలు చేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. తిరుపతికి వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి డ్యాన్సులు వేస్తా అంటే పోలీసులు చూస్తాంటారా? నువ్వు వాంటెడ్ లిస్ట్లో ఉన్నావు, నీకు తెలుసు. నీకోసం తిరుపతిలో సైబర్ క్రైము, సిఐడి, సిబిఐ ఎదుగుతూ ఉంది. నువ్వు నేను వచ్చి నాకు అన్యాయం జరిగింది, తొక్క జరిగింది, తోటకూర జరిగింది, అభిరెడ్డి మాట్లాడేది వచ్చేసి నువ్వు నేను పట్టుకెళ్తాను తెలీదా? పట్టుకెళ్ళారు. తమరేం సామాన్యంగా మాట్లాడారు. ఇంగ్లీష్ ఛానల్లో కూడా వచ్చింది, ట్విట్టర్లో, ఇంగ్లీష్ ఛానల్లో, ఫేస్బుక్. నీ అభిమానులు, లక్ష్మకి అభిమానులు ఎంతమంది నాకు తెలియదు, ఇంత ఇప్పుడే చూసినా కోట్ల మంది అభిమానులు ఉన్నారు ఆమెకి. జగన్ కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఆమెకు ఉన్నారు. సాక్షి టీవీ, సాక్షి పేపర్ ఆమె కోసమే పెట్టినారు. YCP సోషల్ మీడియా మొత్తం ఆమె కోసమే పెట్టినారు. శర్మిలారెడ్డి, భారతీరెడ్డి కూడా ఈ లక్ష్మీరెడ్డి ముందర తుస్సు. అంత powerful candidate Tokala Lakshmireddy, wife of Tokala Brindakumar Reddy, late Chiguruvada. ఊరు పేరు చెప్పాలి కదా, చెప్పాలి కదా. ఇప్పుడు దీనిలో ఏ టూ ఏ త్రీ ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళందరూ వాడికి ఫోన్ చేస్తా. వీడు ఒకడు కొత్త నెంబర్ ఎత్తనేవాడు. వీళ్ళంతా విఐపీలే ఈ బ్యాచ్ అంతా.
The person you're calling.
ఒక నిమిషం కనెక్ట్ కనెక్ట్ చేస్తా వాడికి.
జాగ్రత్త, తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్ వస్తుందని, పోలీస్, సెషన్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి.
వీళ్ళకి ఫోన్ చేస్తే జాగ్రత్త వాళ్ళే చెప్తారు ఇక్కడ,
వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు.
వాళ్ళు సైబర్ని అడగాలి. ఇప్పుడు నేను ఫోన్ చేసేది అలానే ఉంది, వాళ్ళు ఎత్తినట్లేరు. ఇందాక మాట్లాడారు, నాకు ఫోన్ చేశారు, ఆ నంబర్ నేను చేస్తాను, ఆ ఫోన్ ఇవ్వండి ఒకసారి. దీని ఈ మధ్యలో గ్యాప్లో మీకు ఒక నిమిషం చెప్పాలి.